Makara RASI వారికి సంబంధించి చూద్దాం. సో MAKARA RASI వారికి సంబంధించి మనం చూసినప్పుడైతే కనుక సప్తగ్రహ కూటమి, సప్త సప్తగ్రహాల వీక్షణ లేకపోతే అష్టగ్రహాలు, ఎందుకంటే రాహుకి ఐదు తొమ్మిది ఆస్పెక్ట్లు ఉంటాయి లేవు అనేది వాదన కాబట్టి ఉండే ఎనిమిది గ్రహాలు. సో ఇక్కడ చూస్తే అన్ని గ్రహాల యొక్క వీక్షణ వృశ్చిక రాశి, which is the house of transformational sign అయిన వృశ్చిక రాశి మీద ఇక్కడ ఉండటం, వాటి దృష్టి MAKARA RASI వారికి సంబంధించి ఇది లాభస్థానం అయింది. House of gains and profits and recognitions. So కాబట్టి ఇక్కడ ఇన్ని గ్రహాల యొక్క వీక్షణ దృష్టి లాభస్థానం మీద ఉంది కాబట్టి తప్పకుండా MAKARA RASI వాళ్ళకి మిక్స్డ్గా కాకపోతే ప్రాఫిట్ అండ్ లాస్కి, ప్రాఫిట్ అండ్ గెయిన్స్కి సంబంధించిన విషయాల్లో మిక్స్డ్ రిజల్ట్స్ అనేవి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అటు మెజారిటీ ప్లానెట్స్ మనం చూసుకున్నట్టే కనుక రవి, బుధ, అలాగే గురు, శుక్ర, చంద్రులు ఇక్కడ వీళ్ళకి పంచమ స్థాన సంచారంలో ఉంటూ ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్నిసార్లు సంతాన పరంగా తీసుకునే డెసిషన్స్, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో అవంత లాభాన్ని కలిగించే ఆస్కారాలు తక్కువ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే చంద్రుడికి నీచరాశి, శనికి అది శత్రుక్షేత్రం, బుధుడికి కూడా శత్రుక్షేత్రం అయింది. సో కాబట్టి ఇక్కడ ఈ సప్తగ్రహాల్లో మూడు గ్రహాలకి శత్రుక్షేత్రం, నీచక్షేత్రం అవటం. సో ఇక్కడ పంచమ స్థానంలో ట్రాన్సిట్లో అనుకూలించని కొన్ని గ్రహాలు ఉంటాం. సంతాన పరంగా తీసుకునే ఇన్వెస్ట్మెంట్, సంతాన పరంగా తీసుకునే డెసిషన్స్ విషయంలోను, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా తీసుకునే డెసిషన్స్లోను సో తప్పకుండా ఇక్కడ చాలా వరకు కూడా మీరు కొంతవరకు ఆలోచించి తీసుకున్నట్టయితే మీ యొక్క ప్రాఫిట్కి అండ్ గెయిన్కి ఎక్కడా కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉండవు. బట్ ఇక్కడ ఏదైనా సరే మీ యొక్క పిల్లల చదువు, ఎడ్యుకేషన్ గురించి కానీ, అలాగే ఏదైతే ఒక వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టి వచ్చే లాభం గురించి కానీ మీరు ఆలోచించి చేసే విషయాల్లో ఇక్కడ కొంత అనుకూలమైన ఫలితాలు ఎంతవరకు సాధ్యం, ఎంతవరకు అసాధ్యం అని కనుక మీరు కనుక అది గుర్తించుకోలేకపోతే కనుక ఈ సమయంలో వీటి ద్వారా మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్లో ప్రాఫిట్ ఏమీ ఉండకపోవచ్చు. బట్ ఇన్ని గ్రహాల యొక్క యుతి మీరు చక్కగా ఇంటెలిజెన్స్తో మంచి అవగాహనతో తీసుకునే డెసిషన్స్ ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా అది మీకు మంచి ప్రాఫిట్ని ఇవ్వచ్చు. సో ఇక్కడ ఏదేమైనా MAKARA RASI వాళ్ళకి సంబంధించి చూస్తే లాట్ ఆఫ్ ఫ్రెండ్ సర్కిల్ని, లాట్ ఆఫ్ నెట్వర్క్ సర్కిల్ని, చాలా చాలా గ్రూప్స్ని, కొత్త కొత్త ఫ్రెండ్స్ని, కొత్త కొత్త పరిచయాలు MAKARA RASI వాళ్ళకి ఈ జూన్ మొదటి ఒకటి రెండు వారాల్లో, మొదటి పదిహేను రోజుల్లో, ఒకటో తారీఖు మొదలు పదిహేనో తారీఖు వరకు ఈ ట్రాన్సిట్లో ఏర్పడే ఆస్కారాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. So this June month is very important to Makara Rashi. ఎందుకంటే మీ గెయిన్స్, లాభాలకు కానీ ప్రాఫిట్స్కి సంబంధించి new friend circles and new groups గ్రూ ఇక్కడ చాలామందికి కొత్త కొత్త గ్రూప్స్ని మిమ్మల్ని పరిచయం చేసే ఆస్కారాలు, వర్క్ అండ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి న్యూ గ్రూప్స్లో జాయిన్ చేసే ఆస్కారాలు ఈ టైంలో ఎక్కువ గ్రూప్ మీటింగ్స్, లేకపోతే గ్రూప్ డిస్కషన్స్ లాంటివి, గ్రూప్ మీటింగ్స్ లాంటివి ఎక్కువగా అయ్యే ఆస్కారాలు కూడా ఈ టైంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. డెఫినెట్లీ MAKARA RASI వాళ్ళకి కనుక ఈ ట్రాన్సిట్, ఈ సప్తగ్రహ కూటమి చక్కగా బాగా యోగిస్తే డెఫినెట్లీ ఈ టైంలో మీకు మంచి రికగ్నైజేషన్, మంచి గుర్తింపు, హానర్స్, సర్టిఫికేట్స్ ఈ టైంలో బిరుదులు వచ్చే ఆస్కారాలు కూడా MAKARA RASI వారికి ఉన్నాయి. బట్ ఏది సాధ్యం ఏది అసాధ్యం అని గుర్తించకుండా మీరు ఎంటర్టైన్మెంట్, స్పోర్ట్స్ అండ్ సంతానానికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన విషయాల్లో తీసుకున్నట్టయితే గుడ్ రిజల్ట్స్ వస్తాయి. సో అవగాహన లేని విషయాల్లో తీసుకున్నట్టయితే కనుక మీరు అను అనుకు అనుకున్నంత ప్రాఫిట్ అనేది ఈ టైంలో వచ్చే ఆస్కారాలు ఉండకపోవచ్చు. But this is not very bad for Makara Rashi మిగతా రాశులతో పోలిస్తే. బట్ ఇది మాత్రం impacting your gains and profits, మీ గుర్తింపు, మీ యొక్క లాభం మీదే ఈ మీకు వచ్చి రా మీకు రావాల్సిన ప్రమోషన్స్ వీటి మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది. సో కాబట్టి MAKARA RASI వాళ్ళకి సంబంధించి ఈ సప్తగ్రహ సప్తగ్రహాల వీక్షణ వృశ్చిక రాశి మీద ఎలాంటి ప్రభావం చూపించవచ్చు, ఇంకా ఒకటి రెండు వారాల్లో వీక్లీ రాశి ఫలాలు కూడా ఎలాంటి ఇంపాక్ట్ చూపించవచ్చు అని మనం ఇంకా డీప్గా చెప్పుకుంటాం. కాబట్టి ఆ ట్రాన్సిట్లో చంద్రుడి యొక్క సంచారం కూడా చూపించుకుంటూ మనం సో సబ్స్క్రైబ్ చేయని ఫ్రెండ్స్ ఇంకా చేసుకుని మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ వెల్ విషర్స్కి పంపించుకున్న సో ఇలాంటి విషయాన్ని అంటే రేర్ సబ్జెక్ట్ని మనం స్టేటస్లో పెట్టుకున్న ఇంకా బాగుంటుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.